ఏముందిరా భయ్ గేమ్, మస్తుగుందిరా భయ్. ఏంరా భయ్ మస్తుగుందిరా భయ్ గేమ్, ఏం ఇంట్రెస్ట్గా ఆడుతున్నా భయ్. పడవే, ఇది ఒక్కటి పడవే పడవే. ఇవాళ ఏమైనా కానీ భయ్ గెలిచాలరా భయ్. ఒక్కటి పడవే, ఇది ఒక్కటి పడవే.
వాళ్ళంతా పట్టుకుపోయిందిరా బాబు.
అమ్మ నా బ్రదర్ రా రా. ఆగనా బ్రదర్ ఆగు. కాలేజీ నుండి రావడం ఇంత లేట్ అయిందిరా.
అదే లెక్చరర్ పనుకున్నాడు, అందుకే లేట్ అయిందన్నయ్య.
లెక్చరర్ పనుకున్నప్పుడు నీకెందుకురా లేటు?
అదే అన్నయ్య, ఆయన నిద్ర లేచాకే నన్ను నిద్ర లేపాడన్నయ్య. వావ్ సూపర్ సెల్ఫీలు రా. సెల్ఫీలు తీసి ఫేస్బుక్లో పెడితే గంటకి 1000 లైక్లు కొట్టాలి. వావ్ ఏమున్నావురా బుజ్జికొండ, యా ఏమందాంరా.
వారం నుండి జోబులో చిల్లి గవ్వ కూడా లేదురా. ఏమైనా కానీ ఎవరైనా కనిపిస్తే అడుక్కొని తినైనా బతికే సంపాదించ. అబ్బా అబ్బా అబ్బాయా అబ్బా అబ్బాయా ధర్మం చేయండి అబ్బాయా, ఒక రూపాయి అబ్బాయా, అబ్బాయా ధర్మం చేయండి అబ్బాయా, అబ్బాయా అబ్బాయా.
ఏ లేబా.
సెల్ఫీలు, వీనికి ఒక కారు, ఎదవన్నారు ఫేస్ చేసుకొని వీడు ఒకడు ఎదవ. బాబు ధర్మం చేయండి బాబు, బాబయ్య ధర్మం చేయ బాబు.
ఏ లేబా.
అబ్బా అబ్బా ధర్మం చేయండి సారు సారు.
ఏందిరా అడుక్కునే బదులు ఏదో పని చేసుకుని బతకొచ్చు కదా.
ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అడుక్కోవడమే సరిపోయింది. నేను సాయం ఇంకా పనికి ఆడే టైం దొరుకుతుంది సారు.
ఏడపోయింది అది ఇది.